సివిల్ సర్వీసెస్ అంటే లీడర్షిప్, సివిల్ సర్వీసెస్ అంటే నాయకత్వం. నాయకత్వాన్ని వహించడానికి కావలసిన లక్షణాలన్నీ కూడా బాల్యదశ నుంచే మనం నేర్పించగలిగితే వారు మహానాయకులు అవుతారు. అదే Indian IAS juniors చేస్తుంది. సివిల్ సర్వీసెస్, ఐఏఎస్, ఐపీఎస్లోకి రావడం చాలా ముఖ్యం. దేశాన్ని ఒక మార్గంలో ముందుకు నడిపించడానికి ఐఏఎస్, ఐపీఎస్ల పాత్ర ముఖ్యంగా ఉంటుంది. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. కాబట్టి వారిని బాల్యదశ నుంచే నాయకత్వ లక్షణాలు పెంపొందిస్తూనే మహోన్నత వ్యక్తులుగా తయారు చేసే బాధ్యత తల్లిదండ్రులది, ఉపాధ్యాయులది. మన పిల్లల లక్ష్యం సివిల్ సర్వీస్ అయితే వారికి బాల్యదశ నుంచే ఎటువంటి మానసిక ఒత్తిడి లేకుండా మానసిక వికాసంతో కూడిన పునాది వేస్తూ వారిలో నాయకత్వ లక్షణాలను పెంపొందిస్తూ నేటి సమసమాజ నిర్మాణంకు నాయకత్వ లక్షణాలు గల భావి భారత పౌరులను అందిస్తుంది Indian I A S Junior. Indian I A S Junior.